ప్రముఖ నిర్మాత ఏఎం.రత్నం తన చిత్రాలలో నటించిన అనేక మంది నటులు రాజకీయాల్లోకి ప్రవేశించారని తెలిపారు. తాజా చిత్రం హరిహర వీరమల్లు విడుదల సందర్భంగా ఆయన ఈ విషయాన్ని వెల్లడించారు. నా చిత్రాల్లో నటించిన తరువాత కథానాయకులు రాజకీయాల్లోకి వెళ్లారని నిర్మాత ఏఎం.రత్నం అన్నారు. ఇంతకుముందు కోలీవుడ్లో ఆయన ఇండియన్, ఆరంభం, ఎన్నై అరిందాల్, వేదాళం వంటి పలు భారీ చిత్రాలను నిర్మించారు. ఈయన తాజాగా నిర్మించిన చిత్రం హరిహర వీరమల్లు. పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా నటించిన ఇందులో నిధి అగర్వాల్, బాబీ డియోల్, సత్యరాజ్, నాజర్, సునిల్, కింగ్స్లీ ముఖ్యపాత్రలు పోషించారు. కీరవాణి సంగీతాన్ని, మనోజ్ పరమహంస ఛాయాగ్రహణం అందించారు. రవికృష్ణ, క్రిష్ జాగర్లమూడి దర్శత్వం వహించిన ఈ చిత్రం తెలుగు, తమిళం, మలయాళం, కన్నడం, హిందీ భాషల్లో జూన్ 12న తెరపైకి రానుంది. ఈ సందర్భంగా తాజాగా ఆ చిత్రంలోని తార తార అనే పాట ఆవిష్కరణ కార్యక్రమాన్ని చెన్నైలోని ఒక స్టార్ హోటల్లో నిర్వహించారు. ఈ వేడుకలో దర్శకుడు కెఎస్. రవికుమార్, కేఆర్ పాల్గొని చిత్రం మంచి విజయం సాధించాలని శుభాకాంక్షలు అందించారు. ఏఎం.రత్నం మాట్లాడుతూ చిత్రం బాగా వచ్చిందని, హరిహర వీరమల్లు చిత్రానికి రెండవ భాగం చేస్తానని చెప్పారు. ఈ చిత్రానికి తన కొడుకు రవికృష్ణ దర్శకత్వం వహించడం సంతోషంగా ఉందన్నారు. కాగా తన చిత్రాల్లో నటించిన తరువాత ఆయా చిత్రాల కథానాయకులు రాజకీయాల్లోకి ప్రవేశించారని చెప్పారు. నటుడు శరత్ కుమార్, విజయ్కాంత్, విజయ్, విజయశాంతి రాజకీయాల్లోకి వెళ్లారని, పవన్ కళ్యాణ్ ఉపముఖ్యమంత్రి అయ్యారని ఇది యాదృచ్ఛికంగా జరిగిందో ఏమో తెలియదని ఆయన పేర్కొన్నారు. చిత్ర దర్శకుడు రవికృష్ణ మాట్లాడుతూ తాను ఏడెనిమిది ఏళ్ల తరువాత దర్శకత్వం వహించిన చిత్రం హరిహరవీరమల్లు అని పేర్కొన్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ పిలిచి తనకు చాలామంది అభిమానులు ఉన్నారని, తాను మాత్రం మీ తండ్రికి అభిమానినని, ఆయన బాగుండాలని, ఆయన లెగసీని నువ్వు కొనసాగించాలని చెప్పారని రవికృష్ణ పేర్కొన్నారు. చిత్ర పరిశ్రమ నుండి రాజకీయాల్లోకి ప్రయాణం చేసిన నటుల గురించి ఏఎం.రత్నం చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా ఉన్నాయి. హరిహర వీరమల్లు చిత్రం విజయవంతం కావాలని ఆకాంక్షిద్దాం.